అస్మద్గురుభ్యో నమః. అష్ట సంఖ్యావాచక బోధక సంఖ్యాబోధక శబ్దాలు గురించి మనము తెలుసుకుంటున్నాం కదా. ఆ సంఖ్యలలో లేదా అంకెలలో భాగము షోడశ ఉపచారములు. మనము ఇంకా దశ అయిపోయినాక ఏకాదశ కదా. ఏకాదశ అని అంటే పదకొండుకు ఉన్నది. ద్వాదశ ఏకాదశ అంటే ఏకాదశ రుద్రులు, శివుడు యొక్క పదకొండు రూపాలు. ఇంకా ద్వా ద్వాదశము అంటే పన్నెండు, ఆ పన్నెండు అంకెలకు ఉన్నది ద్వాదశ ఆదిత్యులు, సూర్య భగవానుడు పన్నెండు ఆదిత్యులు అంటే సూర్య భగవాను రూపంలో ఉన్న పన్నెండు సంఖ్యకు సంబంధించింది. ఇంకా త్రయోదశ అంటే పదమూడవ సంఖ్య, పద్నాలుగవ సంఖ్య చతుర్దశ భువనములు అంటారు. అదే ఏడు ఏడు లోకాలు అన్నాం కదా మనము, ఊర్ధ్వలోకం ఏడు, అధోలోకం ఏడు అనేదానికి అది. ఇక పదహైదు వచ్చి సంఖ్య వచ్చి పదహైదవ సంఖ్యకు తిథులు ఉన్నాయి కదా, పదహైదు తిథులు ఉన్నాయి. అష్టమి, పాడ్యమి, అమావాస్య, పౌర్ణమి ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ తిథులు వరుసగా ఉన్న తిథులకు సంబంధించిన పదహైదు సంఖ్యకు సంబంధించినవి. ఇక షోడశోపచారములు తిథులు మనకు తెలిసిందే కదండి. అమావాస్య, పౌర్ణమి, పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, లేదా పూర్ణిమ లేదా అమావాస్య, అక్కడికి సరిపోయింది. ఇక పక్షములు అంటే అది పదహైదు రోజులకి సం పదహైదు సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత. ఇక పదహారవ సంఖ్య అయిన షోడశోపచారాలు గురించి చెప్పుకున్నాం కదా. షోడశం అంటే పదహారు, అవి షోడశ కళలు అంటారు. షోడశ ఉపచారములు భగవంతుడికి మనం చేసేది షోడశ ఉపచారములు. ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, అభిషేకము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, ప్రదక్షిణము, నమస్కారం. ఈ పదహారు చేస్తేనే భగవంతుడు సంప్రీతి చెందుతాడు అని చెప్పి పెద్దవాళ్ళు ఆ కాలంలో నియమాలు చెప్పారు. మనకు ఇప్పుడు ఆధునిక కాలంలో చేయడానికి సమయం లేదు అని కొంతమంది, అవకాశం లేదని కొంతమంది చెప్తే, దానికి సంబంధించిన ఆర్థిక సమస్యలు అని కొంతమంది చెప్పి వాటిని పక్కన పెట్టడము జరిగింది. ఇవన్నీ వద్దు, ఆత్మ ఆత్మలోనే మేము భగవంతుడిని మనసులోనే ధ్యానించుకుంటాము, మననము ద్వారా భగవంతుని సాక్షాత్కరించుకుంటాము అని అలాగ ఒక స్టేజ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఒక ఇప్పటికీ ఆలయాల్లో మాత్రము షోడశోపచారాలు వాళ్ళు విధి విధానాలను వై వేదంలో చెప్పిన విధంగా నిర్వర్తిస్తూ ఉంటారు. మనం ఇంటిలో అంతా ఇవన్నీ మనం చేయడానికి సాధ్యము కాదు. ఇక షోడశ మహారాజులు గయుడు, అంబరీషుడు, శశిబిందువు, అనంగుడు, పృథువు, మరుత్తు, భరత్ భరతుడు, సుహోత్రుడు, శ్రీరాముడు, పరశురాముడు, దిలీపుడు, నృపుడు నృగుడు, రంతిదేవుడు, యయాతి, మాంధాత, భగీరథుడు. వీరి పేర్లు ఎందుకు చెప్పడం ఏంటంటే వీరు భూమండలంలో చక్కగా పరిపాలన చేసి ప్రజలను తమ కన్నబిడ్డల వలె పరిపాలించారు అని చెప్పుకోవడానికి ఉదాహరణగా ఈ పదహారు మందిని మాత్రము పేర్కొనడం జరిగినది. అష్టాదశ పురాణాలు బ్రాహ్మము, పద్మము, వైష్ణవము, శైవము, భాగవతము, నారదీయము, మార్కండేయము, ఆగ్నేయము, భవిష్యత్తు, బ్రహ్మవైవర్తము, లైంగము, వారాహము, స్కాందము, వామనము, కౌర్మము, మత్స్యము, గారుడము, బ్రహ్మాండము అనేవి పద్దెనిమిది పురాణాలు. ఈ పురాణాలనే మన వేదవ్యాస మహర్షి రచించారు. ఇవి రచించిన ఆయనకు మనసుకు తృప్తి కలగలేదు. ఏదో కోల్పోయిన వారి వలె భావిస్తున్న సమయంలో నారద మహర్షి మహాభాగవతమును రచించమని ఉద్బోధించారు. ఆయన యొక్క ఉద్బోధతో గణపతిని ప్రార్థి గణపతిని సహాయం తీసుకొని భాగవతము, మహాభారతము ఇవన్నీ కూడా గ్రంథాలను ఆవిష్కరించడం జరిగినది. ఇది మన సంఖ్యలు, అంకెలు ఒకటి నుండి పద్దెనిమిది వరకు మనం చెప్పుకునేదానికి ఉన్న అంకెల యొక్క ప్రాధాన్యత. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.